ఓం శ్రీ మాత్రే నమః. ఆ శివయ్య తన తీర్పును ఇచ్చేశాడు. సెప్టెంబర్ నెల 29, 30 తేదీల్లో కన్యారాశి వారికి జరగబోయే 4 ముఖ్యమైన మార్పులు ఈ వీడియోని చూడకుంటే మీరు దురదృష్టవంతులే. ఆ శివయ్య తన తీర్పుని ఏ విధంగా ఇచ్చాడు? సెప్టెంబర్ నెల 29, 30 తేదీల్లో వీరికి జరగబోయే మార్పులు ఏమిటి? వీరికి ఏ విధమైన అదృష్టం పట్టబోతోంది? అన్ని విషయాలు కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ కన్యారాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే క్లియర్గా తెలుసుకుందాం. కన్యారాశి జాతకులకి ఈ సమయంలో అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది కనిపిస్తుంది. ఉత్తర పాల్గొని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో ఎవరైతే జన్మించుంటారో వారందరూ కూడా కన్యారాశికి చెందుతారు. ఈ కన్యారాశి వారికి ఈ సమయం వీరు కోరుకున్నది దక్కుతుంది. అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది ఏర్పడుతుంది. సెప్టెంబర్ నెల 29, 30 తేదీల్లో వీరు ఏదైతే జీవితం కావాలని కోరుకుంటున్నారో అటువంటి జీవితం అయితే మీకు దక్కబోతోంది. అన్ని విధాలుగా అనుకూలత కనిపిస్తుంది. కొన్ని కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు అయితే మీరు పాటించాల్సిన అవసరం అయితే ఎంతైనా సరే కనిపిస్తుంది. ఈ రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో అంతా కూడా మేలే జరుగుతుంది. ఇప్పటి వరకు కూడా మీరు ఏ ఏ సమస్యలతో కష్టాలు పడి ఉన్నారో అటువంటి సమస్యలన్నింటి నుండి కూడా మీకు పూర్తి విముక్తి కూడా లభిస్తుంది. కన్యారాశికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. కన్యారాశి వారు ఎప్పుడు కూడా మృదుమధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలు తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైన అంశాలు పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు వీరు అనుగుణంగా వ్యవహరిస్తారు. వీరు దేనిని అంత సులభంగా వదలరు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఈ రాశి వారి ముఖ్య లక్షణం ప్రతి దానిని అనుమానించడం. దీనిని వీరికి జన్మతో వచ్చిన సహజ లక్షణంగా కూడా మనం చెప్పవచ్చు. ఏ విషయంలోనైనా విచక్షణ ఉపయోగిస్తారు. కానీ వీరి మనసులో ఉన్న ఆలోచనలు, అనుమానాలు బయట వారికి కనబడనీయకుండా దాచుకుంటారు. మీరు మనసులో అనుమానం ఉన్నప్పటికీ కూడా అది ఎదుటి వారికి మాత్రం తెలియకుండా జాగ్రత్త పడతారు. ప్రతి విషయాన్ని మనసులోనే అంచనా వేసేస్తూ ఉంటారు. కన్యారాశిలో జన్మించిన స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటారు. చాలా మృదువైన మనసు వీరు కలిగి ఉంటారు. ఆవేశానికి, ఉక్రోషానికి కూడా వీరు ఎప్పుడు కూడా లోనవుతూ ఉంటారు. ఈ రాశి జాతకులకి సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది కనిపిస్తుంది. కన్యారాశి వారి కీలకమైన వ్యవహారాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఒక వార్త మీకు చాలా బాధను కూడా కలిగిస్తుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ముఖ్యమైన వ్యవహారాల్లో పెద్దల సహాయాలు కూడా అవసరమవుతాయి. ఇష్టదైవ స్తోత్రం పఠించడం మీకు చాలా మంచి జరుగుతుంది. మనోబలంతో కృషి చేస్తే విజయం దక్కుతుంది. షష్టమ రాహుయోగం శుభప్రదం. చిన్న చిన్న పొరపాట్లు అయితే ఇబ్బందిని కలిగించవచ్చు కనుక జాగ్రత్త. వ్యాపారంలో కొత్త కొత్త ప్రయత్నాలు చేయరాదు. చేస్తున్న పనిలో నిబద్ధత అనేది చాలా అవసరం. ఆర్థికంగా పొదుపు తప్పనిసరి.
అనవసరమైన ఖర్చులు అయితే వద్దండి. జాగ్రత్తగా మీ పనులను మీరు చేసుకుని పోతే మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. సమస్యలు అనేవి రాకుండా ఉంటాయి. నవగ్రహ ధ్యానం మీకు శ్రేయస్కరమైన ఫలితాలు అయితే అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. సెప్టెంబర్ నెల 29, 30 తేదీల్లో వీరికి అదృష్టమే అదృష్టం. వీరి కన్న కలలు అన్నీ కూడా నిజం కాబోతూ ఉన్నాయి. కలలో కూడా మీరు ఊహించలేనటువంటి అద్భుతమైన ఫలితాలు అయితే మీరు ఈ సమయంలో ఖచ్చితంగా చూస్తారని చెప్పడంలో సందేహం అయితే లేదు. ఈ రాశి జాతకులకు ఈ సమయం ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయో మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ సమయంలో మీ పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. అంతేకాదు మీరు జీవితం మునుపెన్నడూ కూడా చూడని రీతిలో ఈ సమయంలో మారిపోతుంది. మీరు ఆచరణాత్మక పనులు చేస్తే మేలు. ఈ నేపథ్యంలో ఈ రాశి వారికి ఆర్థిక, ఉద్యోగ, విద్యా రంగాల్లో ఆరోగ్యపరంగా కూడా ఏ విధమైన మార్పులు రాబోతున్నాయి పూర్తి వివరాలు అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఏడాది కన్యా రాశి వారు కెరియర్ పరంగా ఘన విజయం సాధించే అవకాశాలు ఉంటాయి. మీరు కొత్త బలమైన సంబంధాలను ఏర్పరచుకుంటారు. మీరు చేసే పనులన్నింటిలో కూడా ఘన విజయం సాధిస్తారు. మీరు కొత్త కొత్త పెట్టుబడులు పెట్టేందుకు కూడా ఆసక్తిని చూపిస్తారు. వ్యాపార పరంగా వీరికి సానుకూలమైన ఫలితాలు ఉంటాయి. అనేక ఘన విజయాలు సాధిస్తారు. వ్యాపారంలో పురోగతి లభిస్తుంది. మీరు ఈ సమయంలో కొత్త కొత్త ఆదాయ మార్గాలు కూడా కనుగొంటారు. అంతేకాదండి, మీరు ఈ సమయంలో ఎవరిని కూడా గుడ్డిగా నమ్మరాదు. మీరు కోరుకున్న సొమ్మును పొదుపు చేయడంలో విజయం సాధిస్తారు. మీ భౌతిక సౌకర్యాల కోసం కొంత ఖర్చు కూడా చేస్తారు. 10వ స్థానంలో గురుడు ప్రవేశించడంతో మీ ఆదాయం మరింతగా పెరిగే అవకాశం ఉంటుంది. దీనివలన మీ జీవితంలో భౌతిక సౌకర్యాలు కూడా పెరుగుతాయి. మీరు వాహనం లేదా ఇల్లు కొనేందుకు సిద్ధంగా ఉన్నట్లయితే కనుక మీ కోరికలన్నీ కూడా ఈ సమయంలో నెరవేరుతాయి. ఈ రాశి వారి సంబంధంలో కొంచెం ఓపిక పట్టాలి. అంతేకాదు చాలా తెలివిగా వ్యవహరించాలి. ఈ కాలంలో మీరు వ్యక్తిగత జీవితం పైన ప్రత్యేకమైన శ్రద్ధ పెడతారు. అయితే ఈ రాశి వారికి జీవితంలో కొన్ని సమస్యలు అనేవి తల ఎత్తవచ్చు. మీ భాగస్వామితో అపార్థాలు పెరగడం ప్రారంభమవుతుంది. అయితే మీ యొక్క వైవాహిక జీవితాన్ని బలోపేతం చేయడానికి గురుగ్రహం మీకు సహాయపడుతుంది. ఈ కాలంలో ఒంటరిగా ఉండే వ్యక్తులు తమ యొక్క సంబంధాన్ని బలోపేతం చేసుకోవడంలో ఘన విజయం సాధిస్తారు. విద్యారంగంలో వీరికి శుభ ఫలితాలు అయితే ఉంటాయండి. మీకు ఎటువంటి ఆటంకాలు కూడా ఎదురుకావు. గురుడి ప్రభావంతో ఈ ఏడాది అంతా కూడా మీకు మేలు జరుగుతుంది. ఉన్నత విద్యను అభ్యసించే విద్యార్థులకు పరిస్థితులు అనేవి చక్కగా మెరుగుపడతాయి. కుటుంబ సభ్యులకు ఎక్కువ సమయాన్ని అయితే ఇవ్వలేరు. మీ కుటుంబంలో సంతోషం, శాంతి వాతావరణం కూడా ఉంటుంది. రాహుకేతువుల ప్రభావం కారణంగా మీ యొక్క వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు కూడా మీకు కనిపిస్తాయి. సమాజంలో మీ గౌరవం పెరుగుతూనే ఉంటుంది. శని 7వ స్థానంలో ప్రవేశించినప్పుడు మీరు కొన్ని సమస్యలను ఎదుర్కోవాలి. అయితే రాహు 6వ స్థానం నుండి సంచారం చేసే సమయంలో మీకు కొన్ని సమస్యల నుండి పూర్తి ఉపశమనం లభిస్తుంది. గురుడు 5వ స్థానం నుండే సమయంలో కొత్తగా పెళ్ళైన వారికి శుభవార్తలు కూడా వినిపిస్తాయి. ఆరోగ్యపరంగా వీరికి సాధారణమైన సమయం అయితే కనిపిస్తుంది. మీరు ఎప్పటికప్పుడు శ్రద్ధ చూపిస్తూ ఉండాలి. శని 6వ స్థానంలో ఉండే సమయంలో ఆరోగ్య సమస్యలు అయితే ఎదుర్కొనాల్సి వస్తుంది. అయితే మీరు మానసికంగా మరింతగా బలంగా మారుతారు. చూసారు కదండి, ఈ కన్యారాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడైతే మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. కన్యారాశిలో జన్మించిన స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటారు. చాలా మృదువైన మనసును వీరు కలిగి ఉంటారు. ఆవేశానికి, ఉక్రోషానికి వీరు లోనవుతారు.
ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువనే చెప్పాలి. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి కూడా ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా 10 సార్లు ఆలోచిస్తారు. పని చేసేటువంటి ఫలితం ఉంటుంది అని వీరు బేరీజు వేస్తారు. అలా అన్ని విధాలుగా కూడా ఆలోచించిన తర్వాత పనిని ప్రారంభిస్తారు. ఒక్కొక్కసారి పని ప్రారంభిస్తే అది పూర్తి చేసే వరకు కూడా విడిచిపెట్టరు. అద్భుతమైన ఫలితాలు చూస్తారు. ఏ పనైనా అప్పగిస్తే దానిని వీరు సహనంతో వ్యవహరిస్తారు. ఈ రాశి వారికి సంబంధించిన చిహ్నము పడవ ఎక్కి నదిలో ప్రయాణం చేయుచున్న చిహ్నము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. కన్యారాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధు ప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపాలి అనే కోరిక అనే స్వభావం కలవారుగా ఉంటారు. ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వం కలవారుగా ఉంటారు. పరిస్థితులు అనుకూలించిన వీరు జీవితంలో చక్కగా రాణించి 10 మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయని భయము కూడా వీరిలో అధికంగా ఉంటుంది. పెద్ద పెద్ద కార్యక్రమాల నందు వీరు స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యం, బలము వస్తాయి. అయితే ఈ రాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ కూడా తగినంత ఆత్మవిశ్వాసం అయితే వీరిలో ఉండదు. ఈ రాశి వారికి ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వీరి మనసును బాధ పెడతాయి. తమ గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్న జిజ్ఞాస కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వీరి నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించడం, ఇతరుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారే జాలిపడుట అన్న లక్షణాలు కలవారుగా ఉంటారు. జనసమధ్యం ఉన్నచో బిడేమో పెద్దవారిని స్వయంగా కలుసుకున్నట్టుకు సిగ్గు, ఉన్న పరిస్థితిని చెప్పుటకు వీరు ఎక్కువగా సంకోచపడుతూ ఉంటారు. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.